మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ఇటువంటి ఉపాధ్యాయులు విద్యార్థులు కూడా ఉన్నారా అనిపించేలా బంధాలు అనుబంధాలు కనుమరుగయ్యాయని చెప్పేవారికి ఈ దృశ్యం హృదయాలు కదిలించే సన్నివేశం ఇది. తొమ్మిదేళ్ల పాటు తమకు విద్యాబుద్ధులు నేర్పించిన ఆ ఉపాధ్యాయుడు బదిలీ కావడం ఆ స్కూల్ విద్యార్థులను తీవ్ర ఆవేదనకు గురిచేసింది. ఆ టీచర్ బదిలీ తమలోని భావోద్వేగాన్ని ఆపుకోలేక కన్నీటి పర్యంతమై సాష్టంగా నమస్కారం చేసి కన్నీటితో ఆ గురువుకు పాదాలు కడిగి సాగనంపిన విద్యార్థులు. ఇటీవల జిల్లా వ్యాప్తంగా ఉపాధ్యాయులకు బదిలీలు జరిగిన నేపథ్యంలో మర్రిపాడు మండలం చుంచులూరు గ్రామంలో హైస్కూలుకు చెందిన ప్రధానోపాధ్యాయులతో పాటు మరో ముగ్గురు ఉపాధ్యాయులు బదిలీ అయ్యారు. బదిలీ అయిన ఉపాధ్యాయులను మిగిలిన అధ్యాపకులు, విద్యార్థులు, గ్రామస్తులు ఘనంగా సత్కరించి వారి అభిమానాన్ని చాటుకున్నారు. వీరిలో తొమ్మిదేళ్ల పాటు ఈ పాఠశాల జీవశాస్త్రం ఉపాధ్యాయులుగా పనిచేసిన అశోక్ అనే ఉపాధ్యాయుని బదిలీ ఇక్కడ విద్యార్థులకు తీవ్ర ఆవేదనకు గురిచేసింది. స్కూల్ నుంచి ఆయన విడిపోతున్న క్షణంలో ఈ విద్యార్థులందరూ ఒక్కసారిగా బోరున విలపిస్తూ కన్నీటి పర్యంతమయ్యారు. తన బదిలీ తప్పనిసరి కాబట్టి ఆ విద్యార్థుల ఆవేదనను చూడలేక తనలోని బాధను దిగమింగుతూ ఆ ఉపాధ్యాయుడు అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటే ఈ విద్యార్థులు విలపిస్తున్న తీరును చూసి ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టించింది. ఆ గురువుపై ఆ విద్యార్థులకు ఉన్న అనుబంధం కళ్లకు కనిపించింది. బంధాలు అనుబంధాలు లేవని చెబుతున్న నేటి తరానికి ఈ దృశ్యం ఓ చెంపపెట్టుగా భావించవచ్చు.
ఇద్దరా సార్.